అమెరికా నిర్ణయంతో మూడో ప్రపంచ యుద్ధం తప్పదా? రష్యా ఉక్రెయిన్ యుద్ధగతిని మార్చేలా అమెరికా నిర్ణయం. ఉక్రెయిన్ భుజంపై గన్ పెట్టి రష్యాపై దాడి చేయాలనుకుంటుందా? చివరి పాలన క్షణాల్లో అగ్నికి ఆజ్యం పోస్తున్న బైడెన్ నిర్ణయం. అమెరికా నిర్ణయానికి బదులిస్తామంటున్న రష్యా. బైడెన్ నిర్ణయాన్ని Trump కొనసాగిస్తారా, వెనక్కి తీసుకుంటారా? ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసిన అమెరికా నిర్ణయం. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తన పాలన చివరి క్షణాలు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధగతిని మార్చేలా బైడెన్ నిర్ణయం ఉండడంతో ఇక మూడో ప్రపంచ యుద్ధం తప్పదా అనే విధంగా ప్రపంచవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. మరో రెండు నెలల్లో జో బైడెన్ పాలన ముగిసిపోతుంది. ఆ తర్వాత Trump అధ్యక్షుడిగా బాధ్యతలు చేపడతారు. మరి ఈ సమయంలో బైడెన్ నిర్ణయంలో ఆంతర్యం ఏంటనేది ఉత్కంఠంగా మారింది. ఇప్పటికే అగ్నిపర్వతంలా ఉక్రెయిన్ రష్యా మధ్య నిప్పులు కక్కుతుంటే మండుతున్న మంటపై చమురు చల్లినట్లు అగ్నికి వాయువు తోడైనట్లుంది బైడెన్ నిర్ణయం. రష్యా ఉక్రెయిన్ మధ్య భీకర యుద్ధానికి దాదాపు మూడేళ్లు కావస్తుంది. యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి అగ్రరాజ్యం అమెరికా ఉక్రెయిన్కు మద్దతిస్తూ ఆయుధాలు అందిస్తుంది. అయితే ఈ ఆయుధాల వినియోగంపై అమెరికా ఆంక్షలు విధించింది. దీంతో ఉక్రెయిన్ ఇప్పటి వరకు తమ భూభాగంలో రష్యా ఆక్రమించుకున్న ప్రాంతాలపై అమెరికా అందిస్తున్న క్షిపణులతో దాడులు చేస్తుంది. రష్యా సైనిక లక్ష్యాలను ఛేదించేందుకు అమెరికా అందిస్తున్న ఆయుధాలతో పాటు లాంగ్ రేంజ్ క్షిపణులను కూడా ప్రయోగించేందుకు అనుమతి ఇవ్వాలని గత కొంతకాలంగా పశ్చిమ దేశాలను విజ్ఞప్తి చేస్తున్నారు ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky. అమెరికా అందిస్తున్న దీర్ఘశ్రేణి క్షిపణుల ఉపయోగంపై ఆంక్షలు ఉండడంతో రష్యా దాడులను అడ్డుకోలేకపోతున్నామంటోంది ఉక్రెయిన్. ఈ నేపథ్యంలో రష్యా భూభాగంపై తాము అందిస్తున్న దీర్ఘశ్రేణి క్షిపణులను ప్రయోగించేందుకు ఫుల్ పవర్స్ ఇచ్చాడు జో బైడెన్. దీంతో ఇన్నాళ్లు ఉక్రెయిన్ అడ్డుకున్న అమెరికా తాజాగా ఆంక్షలు ఎత్తివేయడంతో రష్యాపై దీర్ఘశ్రేణి క్షిపణులతో దాడి చేసేందుకు అవకాశం దక్కింది. అమెరికా అందిస్తున్న ఆర్మీ టాక్టికల్ మిసైల్ సిస్టంతో మూడు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఉక్రెయిన్ ధ్వంసం చేయొచ్చు. రష్యాపై ఉక్రెయిన్ ఉసిగొలపడం ఇరు దేశాల మధ్య మరింత ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశాలున్నాయి. అమెరికా నిర్ణయంపై స్పందించిన రష్యా బైడెన్ నిర్ణయానికి తప్పక బదులిస్తామని చెబుతోంది. రష్యాకు వ్యతిరేకంగా ఉక్రెయిన్ చేస్తున్న యుద్ధానికి ఆయుధాలు సరఫరా చేస్తుంది అమెరికా నేతృత్వంలోని నాటో కూటమి.
ఇప్పటికే ఫ్రాన్స్, బ్రిటన్ దేశాల సైనిక దళాలు మిసైల్స్ సరఫరా చేయడంతో యుద్ధంలో సరిహద్దు పట్టణాల నుంచి రష్యా ఆర్మీని తరిమికొట్టింది ఉక్రెయిన్. అయితే అమెరికా సరఫరా చేసిన అత్యాధునిక army tactical missiles system A T A C M S rockets వినియోగానికి ఆంక్షలున్నాయి. రష్యాపై దీర్ఘశ్రేణి ఆయుధాల వినియోగానికి పశ్చిమ దేశాలు ఆమోదం తెలిపితే నాటో, అమెరికా, ఐరోపా దేశాలు నేరుగా యుద్ధంలో పాల్గొన్నట్లే తాము భావిస్తామన్నారు రష్యా అధ్యక్షుడు Putin. నాటో సైనిక సాయుధ సంపత్తిని లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తామని హెచ్చరించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఉక్రెయిన్కు జో బైడెన్ అన్ని విధాలుగా మద్దతిస్తున్నారు. అయితే బైడెన్ పాలన మరో రెండు నెలల్లో ముగుస్తుంది. తర్వాత డొనాల్డ్ trump అధ్యక్ష బాధ్యతలు చేపడతారు. యుద్ధాల పేరిట బయటి దేశాల్లో అమెరికా నిధులు ఖర్చు చేయడాన్ని trump వ్యతిరేకిస్తున్నారు. ఈ విషయాన్ని ఎన్నికల సమయంలో కూడా స్పష్టం చేసిన trump ఉక్రెయిన్కు నిధులు, ఆయుధ సాయాన్ని నిలిపివేస్తామని చెప్పారు. అందుకే తాను పదవిలో ఉన్నప్పుడే ఉక్రెయిన్కు వీలైనంత సాయం చేయాలని భావించిన బైడెన్ లాంగ్ రేంజ్ మిసైల్స్ వినియోగానికి అనుమతులిచ్చేశారు. బైడెన్ అనుమతించిన ఆర్మీ టాక్టికల్ మిసైల్స్ సిస్టమ్ మూడు వందల డెబ్బై ఐదు పౌండ్ల బరువైన పేలుడు పదార్థాలను మోసుకెళ్లగలవు. నూట తొంభై మైళ్ల దూరం అంటే మూడు వందల కిలోమీటర్ల దూరంలో గల లక్ష్యాలను ఛేదిస్తాయి. అధిక వేగం కారణంగా వాటిని అడ్డుకోవడం కూడా కష్టం. ఇప్పటికే ఉక్రెయిన్కు అమెరికా అందించిన high mobility artillery rocket system ద్వారా ఆర్మీ టాక్టికల్ మిసైల్స్ సిస్టమ్ను ప్రయోగించవచ్చు. రష్యా ఆయుధాగారాలు, చమురు క్షేత్రాలు, యుద్ధ సరఫరా కేంద్రాలను లక్ష్యంగా ప్రయోగించేందుకు బాగా ఉపయోగపడతాయి. బైడెన్ నిర్ణయాన్ని అమెరికాకు చెందిన కొందరు మద్దతిస్తుంటే మరికొందరు వ్యతిరేకిస్తున్నారు. ఉక్రెయిన్పై దాడులు ముమ్మరం చేసి కీవును హస్తగతం చేసుకునేందుకు రష్యా ప్రయత్నిస్తున్న సమయంలో బైడెన్ నిర్ణయాన్ని సమర్థిస్తున్నారు కొందరు. ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం దిశగా అడుగులు వేస్తున్న సమయంలో ఇలాంటి నిర్ణయాలతో దాడులకు ఉసుగొల్పడమేంటని మరికొందరు వ్యతిరేకిస్తున్నారు. బైడెన్ నిర్ణయం అగ్నికి ఆజ్యం పోస్తున్నట్లుగా ఉందని, ఉక్రెయిన్లో వివాదాన్ని పెంచుతున్నట్లుందని రష్యా ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఉక్రెయిన్కు పశ్చిమ దేశాలు దీర్ఘశ్రేణి ఆయుధాలను సరఫరా చేయడం యుద్ధంలో వారి ప్రమేయాన్ని నిర్ధారిస్తుందని, బైడెన్ నిర్ణయం చాలా ప్రమాదకరమైన పరిస్థితులకు దారితీస్తుందని, ఇది మూడో ప్రపంచ యుద్ధం వైపు నెట్టే విధంగా ఉంటుందంటున్నారు. మరో రెండు నెలల్లో అమెరికా అధ్యక్ష పదవి నుంచి దిగిపోనున్నారు జో బైడెన్. మరి ఈ సమయంలో నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అంటే అందుకు కారణం రష్యా ఉత్తర కొరియా ఒప్పందమేనట. గత కొంతకాలంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky చేస్తున్న విజ్ఞప్తి అమెరికా సరఫరా చేస్తున్న దీర్ఘశ్రేణి ఆయుధాలపై ఆంక్షలు తొలగించమని. ఈ ఆంక్షలు కనుక తొలగిస్తే రష్యా భూభాగంలో మూడు వందల కిలోమీటర్ల దూరం వరకు దాడి చేసి యుద్ధంలో రష్యాపై ఒత్తిడి తీసుకురావచ్చనేది zelensky అభిప్రాయం. దీంతో రష్యా అధ్యక్షుడు Putin ఎత్తుకు పై ఎత్తు వేస్తూ ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్తో మిలిటరీ ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందం ప్రకారం ఉత్తర కొరియాకు కావలసిన మిలిటరీ ఆయుధాలను రష్యా సరఫరా చేస్తుంది. దానికి బదులుగా ఉక్రెయిన్ యుద్ధంలో రష్యాకు మద్దతుగా తన సైనికులను పంపిస్తుంది ఉత్తర కొరియా.
ఇప్పటికే ఉత్తర కొరియాకు చెందిన సైనికులు ఉక్రెయిన్ సరిహద్దులో రష్యా సైన్యంతో కలిసి పోరాడుతున్నారు. అటు zelensky రిక్వెస్ట్, ఇటు ఉత్తర కొరియా రష్యా ఒప్పందం, మరోవైపు ఎన్నికల్లో trump గెలుపు. దీంతో ఇక తాను దిగిపోయిన తర్వాత ఉక్రెయిన్కు అమెరికా నుంచి మద్దతు ఉండదనే ఆలోచనతో చివరి పాలన క్షణాలు కీలక నిర్ణయం తీసుకుంటూ ఇప్పటి వరకున్న ఆంక్షలను ఎత్తివేస్తూ లాంగ్ రేంజ్ మిసైల్స్ వినియోగానికి అనుమతులిచ్చేశారు. ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధంలో వేల మంది ప్రాణాలు కోల్పోయారు. వాల్ స్ట్రీట్ జర్నల్ నివేదిక ప్రకారం యుద్ధంలో ఎనభై వేల మంది ఉక్రేనియన్ సైనికులు మృతి చెందారు. నాలుగు లక్షల మందికి పైగా గాయపడ్డారు. పాశ్చాత్య ఇంటెలిజెన్స్ ఏజెన్సీల వివరాల ప్రకారం russian సైనికుల మరణాల గణాంకాలు భిన్నంగా ఉన్నాయి. కొన్ని నివేదికలలో మరణించిన సైనికుల సంఖ్య సుమారు రెండు లక్షలు, గాయపడిన వారి సంఖ్య దాదాపు నాలుగు లక్షలు. ఇక ఇరు దేశాల వేల సంఖ్యలో అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మిషన్ వివరాల ప్రకారం ఉక్రెయిన్లో పదకొండు వేల మందికి పైగా పౌరులు మరణించారు. ఇరవై నాలుగు వేల మందికి పైగా గాయపడ్డారు. యుద్ధం కారణంగా ఉక్రెయిన్లో జననాల రేటు రెండున్నరేళ్ల క్రితం ఉన్న దానికంటే ఇప్పుడు మూడో వంతుకు పడిపోయింది. దాదాపు నాలుగు మిలియన్ల మంది నిరాశ్రులయ్యారు. ఆరు మిలియన్లకు పైగా ఉక్రేనియన్ పౌరులు విదేశాలకు వెళ్లారు. యుద్ధం కారణంగా ఉక్రెయిన్ జనాభాలో ఇరవై ఐదు శాతం తుడిచిపెట్టుకుపోవడంతో ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతిని నెలకొల్పి అమాయకుల ప్రాణాలను కాపాడాలనుకుంటున్నారు trump. ఈలోగానే మూడో ప్రపంచ యుద్ధాన్ని కోరుకునేలా బైడెన్ నిర్ణయం తీసుకోవడాన్ని trump వర్గీయులు వ్యతిరేకిస్తున్నారట. ఇతర దేశాల్లో యుద్ధాలకు అమెరికా నిధులు ఖర్చు చేయడం మానుకుంటామని, ఉక్రెయిన్కు నిధులు, ఆయుధ సాయాన్ని నిలిపివేస్తామని ఎన్నికల్లో చెప్పారు trump. మరి మరో రెండు నెలల్లో అధ్యక్ష బాధ్యతలు చేపట్టనున్న trump బైడెన్ నిర్ణయాన్ని నిలిపివేస్తారా లేదా అనేది చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.